Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి టమాటా చారు ఈ సమ్మర్లో కిరాకుంటుంది కదా, ఇంకాస్త ఇంకాస్త వేసుకొని తినాలనిపిస్తుంది. అదేనండి టమాటా చారు నేను ఇవాళ చేశాను. అసలు ఎంత మస్తు అయింది తెలుసా, కాలుతున్నా కానీ వేసుకొని తినేసారు అందరూ. మీరు ట్రై చేస్తారా? చేసేయండి మరి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక 4 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మ్యాక్సిమం కొంచెం చింతపండు. వీటిని ఫస్ట్ టమాటాలని ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. టమాటాలు చింతపండు నేను కలిపి ఉడికించేసుకుని అట్లే ఉడికించేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇట్లా తొక్కబోయే వారికి ఉడికించేసుకోవాలి. దీంట్లో చల్లారిన తర్వాత, చల్లారక ముందు పెడితే చేతి కాలుతుంది, ఓకేనా? చల్లారినాక ఇట్లా పొట్టు తీసేసుకొని మంచిగా ఇట్లా విసికేసుకొని రసం తీసేసుకోవాలి. ఫస్ట్ మనము దాన్ని ఇట్లా మంచిగా నలుపుతుంటే పొట్టంతా ఇట్లా వస్తుంది కదా టమాటా గుజ్జు, అదంతా తీసేసుకోవాలి. మా చాలామంది అయితే దీన్ని మొత్తం వడగట్టేస్తారు. అలా నాకు అలా నచ్చదు. జస్ట్ ఈ పిప్పి ఉంది కదా, ఈ పిప్పి అంతా నేను జస్ట్ ఇట్లా గట్టిగా విసికేసి తీసేస్తాను. ఇట్లయితే బాగుంటుందండి, నేను ట్రై చేయండి, ఓకేనా? ఇది చేసేసుకున్నాం కదా, దీనికి పోపు కోసం ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇవి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసేసుకోండి, ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి మాత్రమే వేసాను. వీటిని ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. ఇవి వేగుతుంటే సూపర్ అరోమా వస్తుంది. అది మీరు ఆస్వాదించుకుంటూ ఏం చేసేస్తారు, కిందన సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకొని ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, ఓకేనా? మనకి ఈ పచ్చిమిర్చి కరివేపాకు అదంతా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం అంత పసుపు, కొద్దిగంత ఇంగువ. ఇంగువ ఖచ్చితంగా వేయండి, కానీ కొంచెం వేయండి, బాగుంటుంది టేస్ట్, ఓకేనా? మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ తీసి పెట్టుకున్న రసం ఉంది కదా, ఆ రసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఉంటుంది చూడండి, సూపర్ స్మెల్ వస్తుంటుంది. అంతా వేసేసుకొని ఇప్పుడు మనం ఓన్లీ ఉడికించుకున్న వాటరే కదా, పులుపుకు తగ్గట్టుగా ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎంత మనం పులుపు టేస్ట్ చేసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. దానికి తగ్గట్టు సాల్ట్, నేను దొడ్డుప్పు వాడతాను, మీకు అది తెలుసు కదా, దొడ్డుపే వాడాలి, సన్నపులో బాగోదు. కొంచెం మరగాలి మనకి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా మరుగుతుందో. ఇక్కడ అయితే అరోమా కిరాకుంది. సాంబార్ పౌడర్ వేసేసుకోండి, కొంచెం మిరియాల పొడి. మావాడు ఆల్రెడీ చూసారా టేస్ట్ చూస్తున్నాడు, చాలా బాగుందన్నాడు. బట్ నాకు కొంచెం పులుపు అనిపించింది, అందుకే ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. అది కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు మరిగేటప్పుడు, లేదు అనుకుంటే ఓకే.
ఈ టైంలో చెక్ చేసుకొని ఒక్క 2 నిమిషాలు మరిగించుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది అస్సలు. చూసారా, మా వాడికి కూడా నచ్చేసింది. మీకు నచ్చేస్తుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. దింపే ఒక్క నిమిషం ముందు కొత్తిమీర వేసేసుకొని మరిగిచ్చేసుకుంటే ఉంటుంది సామిరంగా. టమాటా చారు టమాటా చారేనండి. సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన చారు ఇది. ట్రై చేసేస్తారు కదా, చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నాకు ఫుల్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా టమాటా చారు రెడీ అయిపోయింది, మీరు రెడీ చేసుకోండి. Bye bye.